ఎలా ఉందో చూసేద్దాం. చైనాలో ఉన్నటువంటి ICBC బ్యాంక్కి మనమైతే వెళ్దాం. ఈ బ్యాంకులో కనిపించినటువంటి ఇలాంటి మార్పులు మన దేశంలో వస్తే ఏ విధంగా ఉంటుందో వీడియో లాస్ట్లో కామెంట్ చేయండి. బ్యాంకులోకి అయితే ఎంటర్ అవుదాం. ఎంటర్ అయిన వెంటనే మీరు గమనించండి, లాబీ మేనేజర్ అని చెప్పి ఇక్కడ లాబీ మేనేజర్ ఒక ఆవిడ ఉంటారు. సో ఆవిడ మనకి ఎలాంటి అసిస్టెన్స్ కావాలన్నా వారు ఇక్కడ హెల్ప్ చేస్తారు మనకి. ఈ బ్యాంకులో ఎంప్లాయీస్ అనేవారు ఎవరు కనిపించరు మనకి. లాబీ మేనేజర్ ఉంటారు, సెక్యూరిటీ గార్డు ఉంటారు, అయితే అసిస్ట్ చేయడానికి ఒక ఆయన ఉంటారు అంతే. ఇక్కడ ఏవైతే ATMలా కనిపిస్తున్నాయో ఈ ATMస్లోనే మన అన్ని సర్వీసెస్ పొందొచ్చు అనమాట. సో ఇక్కడ ఐడి కార్డు ఉన్న చోట ఆధార్ కార్డు లాంటి చైనా ఐడి మనకి పెట్టాలి. దాని కింద మన డెబిట్ కార్డు అయితే పెట్టాలి. పెట్టిన తర్వాత మన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ వస్తాయి. వచ్చిన తర్వాత ఇక్కడ పాస్బుక్ ప్రింట్ చేసుకోవాలన్నా, పాస్వర్డ్స్ చేంజ్ చేసుకోవాలన్నా, ఇంకా ఎలాంటి మార్పులు చేసుకోవాలన్నా కూడా అన్నీ కూడా ఇక్కడ చేసుకోవచ్చు. ఒకవేళ ఇది ఆపరేట్ చేయడం కానీ మనకు రాకపోతే ఎవరైతే లాబీ మేనేజర్ ఉన్నారో వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి మనకి అసిస్ట్ చేస్తారనమాట. చూడండి, బ్యాంక్ అంతా ఖాళీగా ఉంటుంది. ఇక్కడ ఎంప్లాయీస్ అనే వాళ్ళు ఎవరు కనిపించరు. బ్యాంకింగ్ సెక్టార్లో ఇది ఒక సంచలనమైన మార్పుగా మనం చెప్పుకోవచ్చు. సో బ్యాంక్లోనే మళ్ళీ ATM ఉంది. క్యాష్ విత్డ్రాల్స్ కానీ డిపాజిట్స్ కానీ అన్నీ ఇక్కడ ATMలో చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఎక్కువ లంసమ్ అమౌంట్లో క్యాష్ కానీ డిపాజిట్ చేయాలన్నా విత్డ్రాల్ చేయాలన్నా ఇక్కడ ఆ క్యాష్ సర్వీసెస్ కోసం ఇక్కడ ఇది ఒకటి ఉందన్నమాట. సో ఇది ఒకటే పాయింట్ ఉంది. ఇక్కడ ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారు అందులోని. అక్కడ మనం వీడియో తీయకూడదు తీయలేదు. సో ఇది క్యాబిన్స్ లా కనిపిస్తున్నాయో చూడండి. ఈ క్యాబిన్స్, సిస్టము, కెమెరాస్ ఇదంతా ఏంటంటే మనం బ్యాంకింగ్ సర్వీసెస్ పొందాలంటే ఇక్కడికి వచ్చి కూర్చొని ఆ క్యామ్లో వాళ్ళతో మనం మాట్లాడచ్చు. కస్టమర్ కేర్తో ఏ విధంగా మాట్లాడతామో ఆ విధంగా మనం కెమెరాలో మాట్లాడచ్చు. మనం వాళ్ళకి కనిపిస్తాం, వాళ్ళు మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంటారు. నెక్స్ట్ మీకు చూపిస్తాను అది ఏ విధంగా అనేది. సో ఈ విధంగా 1 to 1 మాట్లాడుకోవచ్చు. అయితే మా వాడికి అసిస్టెన్స్ కావాలని చెప్తే ఆయన వచ్చారు, ఆయన హెల్ప్ చేస్తున్నారు. చూడండి, కెమెరాలో I mean customer care అని అనుకున్నాం కదా, వాళ్ళతో మరి తనకున్నటువంటి సర్వీస్ పొందడానికి వాళ్ళతో సంభాషిస్తున్నాడు. అయితే ఆయన అసిస్ట్ చేస్తున్నాడు, ఎలా చేయాలి ఏంటి అనేది. ఓకే అని చెప్పేసి వదిలేస్తాడు. ఇంకా మా వాడే వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళు చెప్పింది చేయడం, మనం ఆథెంటికేషన్ ఇవ్వడం, ఇక్కడ నుంచి పిన్ ఎంటర్ చేయడం కానీ తంబ్ ఇచ్చేయడం కానీ అన్నీ చేస్తాం. చేసిన తర్వాత మన సర్వీస్ అనేవి ఆటోమేటిక్గా మనకు అప్డేట్ అయిపోతాయి. అలాగే బ్యాంక్ బయటకు వచ్చిన తర్వాత ఈ విధంగా 3 ATMs అయితే ఉంటాయి. మనలాగా ATM అంటే మళ్ళీ దానికి రూమ్ పెట్టుకొని, ఏసీ పెట్టుకొని, కరెంట్ బిల్ పే చేసుకుని, రూమ్ రెంట్ పే చేసుకొని, ఇదంతా చాలా హడావిడి కదా. అవి ఏమీ లేకుండా సింపుల్గా అలా పెట్టేసాడు అంతే. డబ్బులు డైరెక్ట్గా డబ్బులు తీసుకోవచ్చు, డిపాజిట్ కావాలంటే డిపాజిట్ చేసుకోవచ్చు. దీనివల్ల చాలా వరకు మెయింటెనెన్స్ ఖర్చులు పోతాయి బ్యాంక్కి. అలా ఎప్పుడైతే మెయింటెనెన్స్ ఖర్చులు బ్యాంక్కి మిగులుతాయో కస్టమర్స్ దగ్గర దోపిడీ తగ్గిస్తారు, కస్టమర్స్కి చాలా బెనిఫిట్ అవుతుంది. సో ఇది ఒక నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో, ఎలాంటి మార్పులు మరి మన దగ్గర కూడా వస్తే ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీరు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఫాలో అవుతూ ఉండండి.